హలో బ్రదర్స్, ఇది తులసి చెట్టు. ఈ తులసి చెట్టు మనం అన్ని ఆయుర్వేదికల్లో వాడుకుంటూ ఉంటాం.
దీని పేరేంది? వన్ ఏ గ్రూప్ అంటారు.
దీన్ని
దీన్ని టూ ఏ గ్రూప్ అని
లక్ష్మీ తులసి అంటారు. దీన్ని దీన్ని విష్ణు తులసి అంటారు.
వన్ ఏ
ఈ రెండింటిని కలిపి మనము అనేక ఆయుర్వేదిక్ మందులలో వాడుతూ ఉంటాం.
ఫస్ట్ గ్రూప్ని ఫస్ట్ గ్రూప్ అని పిలుస్తారు.
ఈ తులసి చెట్టును మీరు ప్రతిరోజు తిన్నట్లయితే ఈ జలుబు ఇలాంటి వాటి నుంచి మీరు విముక్తి పొందవచ్చు.
ఇవి ఆల్కలైన్ ఆల్కలైన్ మెటల్స్. ఇవన్నీ ఆల్కలైన్ మెటల్స్. ఇవి ఆల్కలైన్ ఎర్త్ మెటల్స్.
ఆరోగ్యానికి మంచిది కూడా. దీని గాలి కానీ దీన్ని పీల్చుకున్నట్లయితే మనకు ఎంతో ఆరోగ్యంగా ఉంటాం.
ఇది ఇదో ఇది బోరాన్ ఫ్యామిలీ. ఫస్ట్లో బి ఉంది కాబట్టి ఇది బోరాన్ ఫ్యామిలీ. ఇదంతా బోరాన్ ఫ్యామిలీ. ఇది కార్బన్ ఫ్యామిలీ, ఇది నైట్రోజన్ ఫ్యామిలీ, ఇది ఆక్సిజన్ ఫ్యామిలీ. దీన్ని ఫ్లోరిన్ ఫ్యామిలీ అని అంటారు. దీన్ని హాలోజన్ అని
ఇది తులసి అంటారు.
హాలోజన్ ఫ్యామిలీ, ఇది నోబుల్ ఫ్యామిలీ.
ఈ తులసి చెట్టుకు ఇట్లా పువ్వులు
అంటే ఇక మొత్తం ఇవన్నీ గ్యాసెస్ ఉంటాయి.
కాస్తుంటాయి.
అర్థమైందా? దీన్ని ఏమని పిలుస్తారు?
వీటిని.
ఇది కార్బన్.